దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. అందరూ బాగున్నారా ప్రియమైన సహోదరులారా? సమూయేలు గ్రంథం పంతొమ్మిది అధ్యాయం ద్వారా దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో రండి మాట్లాడుకుందాం. దేవుని వారి గొప్ప దైవాశీర్వాదాలు పొందుకుందాం. సౌలు దావీదును చంపాలని ఆలోచన చేస్తున్నాడని చెప్పేసి తన కుమారుడైన యోనాతానును తన సేవకులందరితోనూ చెప్పాడు. సౌలు కుమారుడైన యోనాతాను దావీదు బహు ఇష్టము గలవాడై దావీదుతో ఇట్లనెను, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలెనని ప్రయత్నం మీద ఉన్నాడు. కాబట్టి నీ ఉదయమున జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు దాగియుండుము. నేను వచ్చి నీ ఉన్న చేనులో నా తండ్రి యొద్ద నిన్ను గూర్చి అతనితో మాట్లాడిన తరువాత నిన్ను గూర్చి నాకేమైనా తెలిసిన యెడల దాన్ని నీతో చెప్పేది నేను. ఒకరోజు సౌలు గారు అంటున్నారు, అరే దావీదుని చంపాలి అని తన కుమారుడితో కుమారుడిని యోనాతోను యోనాతాన్తోనూ తన సేవకులతోనూ తన సైన్యంతో చెప్తూ ఉన్నాడు ఈ మాటలు. కానీ దావీదుకి సౌలు కుమారుడు యోనాతాన్ అంటే చాలా ఇష్టము, యోనాతానికి దావీదు అంటే చాలా ఇష్టము. ఇది బహు ఇష్టము గలవాడై ఉన్నాడు కాబట్టి దావీదు అంటున్నాడు, నా తండ్రి నేను చంపాలనుకుంటున్నాడయ్యా, కాబట్టి నువ్వు పలానా స్థలంలో ఉండు, నేను నీకు ఏదైనా విషయం నీ గురించి నేను తండ్రితో మాట్లాడతాను అంటున్నాడు. అయితే ఎందుకు డాడీ నువ్వు ఎలాంటి పని చేస్తున్నావు నాన్న, నువ్వు ఆయన ఎందుకు చంపాలనుకుంటున్నావు ఆ ఫిలిస్తీన్ని? మరి నిన్ను బట్టి అతడు ప్రాణానికి తెగించి ఫిలిస్తీన్ని చంపాడు కదా, మరి దేశ ఇశ్రాయేలుకి అందరికీ గొప్ప రక్షణ కలుగు చేశాడు కదా మరి అనేసి అంటున్నాడు. నిజమే, ప్రాణానికి తెగించి వెళ్ళాడండి దావీదు. దావీదే కానీ వెళ్ళకపోతే ఇశ్రాయేల్ పరిస్థితి ఏంటి? ప్రాణానికి తెగించి వెళ్ళాడు. ప్రాణానికి తెగించి వెళ్ళినప్పుడు ఇశ్రాయేల్ అందరికీ గొప్ప రక్షణ కలిగింది కదా, మరి దాన్ని చూసావు కదా, సంతోషించావు కదా, మరి ఇప్పుడు ఎందుకు చంపాలనుకుంటున్నావు అని సని ఆయన అంటున్నాడు. యెహోవా జీవముతోడు అతను నేను మరణశిక్ష విభం విధింపనని ప్రమాణం చేసిన కొడుకుతో అబద్ధ ప్రమాణం చేస్తూ ఉన్నాడు. అబద్ధ ప్రమాణం చేస్తూ ఉన్నాడు. నేను చంపనురా నాయన అని ఆయన నుంచి పర్వాలేదు అంటాడు. అయితే ఒకరోజు ఫిలిస్తీన్లందరూ కూడా మరి దండెత్తి ఇస్రాయల్ ఇస్రాయేల్ మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ దావీదు బయలుదేరాడు. బయలుదేరి మునుపట్లాగానే యుద్ధం చేసి ఫిలిస్తీన్లందరి మీద పారదోలి గొప్ప వధ చేసిన వధ చేసి ఆ దావీదు యెరూషలేముకి వస్తూ ఉన్నాడు. అయితే సౌలు గారి దగ్గరికి వచ్చినప్పుడు సౌలు గారికి మరలా దురాత్మ పట్టింది యెహోవా యొద్ద నుండి వచ్చి. ఆ దురాత్మ వచ్చి విరిపించినప్పుడు వెంటనే ఈట పట్టు ఈట పట్టుకొని ఆయన గోడకే ఒక్క దెబ్బతో కొడవాలని కొట్టాడు. అయితే దానిని కూడా తప్పించుకుని సైడ్ అయిపోయి అక్కడి నుంచి పారిపోయాడు. అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయి తన ఇంటికి వెళ్ళిపోయాడు దావీదు. అయితే ఈ విషయము భార్య అయినటువంటి మీకాలకు తెలిసింది. మంచం మీద పడుకున్నటువంటి దావీదుని చంపాలని కొంతమంది సైన్యాన్ని పంపించినప్పుడు ఆ సైన్యము వెళ్ళి మీకాలు ఇంటికి వెళ్తారు. మంచం మీద కొన్ని తలగాలు పెట్టేసి, ఇదిగో రోగి అన్నాడు పడుకున్నాడని అబద్ధం చెప్పి దావీదును అక్కడి నుంచి తప్పిస్తుంది మీకాలు. చూడండి, ఎందుకు ఎంత దేశం దేశం రక్షించబడుతుంది, ప్రజలు రక్షించబడుతున్నారు, కానీ తన తర్వాత తన కుమారుడు తన కుమారుడు రాజు కావాలని ఉద్దేశించి వీడు ఎప్పుడైనా రాజు అవుతాడు, ప్రమాదం ఉందని చెప్పేసి వాడిని చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదే కుట్ర ఈరోజు భారతదేశము ప్రపంచంలో ప్రతి రాష్ట్రంలోనూ కూడా జరుగుతూ ఉంది. ఒకడు ఎదిగితే తన కుటుంబం అలా ఎదగదు అని చెప్పేసి ఎదిగిన ఎదిగిన వ్యక్తినే అణిచివేస్తూ ఉంటూ ఉంటారు. ఈరోజు వాడిని అణిచివేస్తూ ఉంటారు. అయితే ఇలా తప్పించుకుని వెళ్ళిపోయాడు. తప్పించుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆయన తన గురువు అయినటువంటి సమూయేలు గారి దగ్గరికి రామాలోకి వెళ్ళిపోయాడు. రామాలోకి వెళ్ళిపోయి రామాలో ఉన్నాడు సౌలు సమూయేలు. సమూయేలు దగ్గరికి వెళ్ళిపోయి ఆయన ఏడుస్తూ చెప్తూ ఉన్నాడు, నాకు తన కలిగినదంతా కూడా శ్రమంతా చెప్తూ ఉన్నాడు. చెప్పినప్పుడు ఆయన అంటున్నాడు కదా, దావీదు రామా దగ్గర నాయోతులో ఉన్నాడని సౌలునకు వర్తమానం వచ్చింది. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు? మీకాలు ఇంట్లో లేడు, దేశంలో లేడు, రామాలో ఉన్నాడా? రామాలో సములు సమూయేలు ఉన్నాడు కదా, మరి సమూయేలు దగ్గరికి వెళ్ళిపోయాడా? అక్కడికి వెళ్దాం పదా అనేసి కొంతమందిని పట్టుకున్నట్టు కొంతమంది దూతలను, కొంతమంది సైన్యాన్ని పంపిస్తూ ఉన్నాడు. అయితే రామాలో జరుగుతున్నది ఏంటో తెలుసా? వీరు వచ్చి ప్రవక్తల సమాజంగా కూడుకుని ప్రకటించేటియు సమూయేలు వారి మీద నాయకుడిగా నిలబట్టి చూడగా దేవుని ఆత్మ సౌలు పంపిన దూతల మీదకి వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. సౌలు గారు సైన్యాన్ని పంపించాడు దావీదు దగ్గరికి. దావీదు రామాలో ఉన్నటువంటి సమూయేలు పాస్టర్ గారి దగ్గర ఉన్నాడు. అక్కడ వీళ్ళు ప్రార్థనలో ఉన్నారు, ఏకాంత ప్రార్థనలో ఉన్నారు సహోదరులారా. వాళ్ళు తన పరమ తండ్రి అయినటువంటి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఈ స్తుతిస్తుండగా ఈ స్తుతిస్తుండగా వాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళేటప్పుడు దేవుని ఆత్మ సౌలు పంపినటువంటి దూతల మీదకి వచ్చి వాళ్ళను ప్రకటించటం ఆరంభించిరి. వాళ్ళను ప్రకటిస్తూ ఉన్నారు. చూడండి, మరి కొంతమందిని మళ్ళా ఈ విషయం సౌలు గారికి కనబడినప్పుడు వేరొక దూత వేరొక సైన్యాన్ని పంపించినప్పుడు వాళ్ళను ప్రకటించారు. మూడవసారి మళ్ళా సైన్యాన్ని పంపించినప్పుడు వాళ్ళను ప్రకటిస్తూ ఉన్నారు. ఎవరు వెళ్ళినా దావీదుని పట్టుకొనటం, ఎందుకంటే ఆయన చుట్టూ కూడా దేవుని ఆత్మ ఉన్నది. ఈరోజు ఎంతమంది శత్రువు సైన్యం నీ మీదకి దాడి చేసినప్పటికీ కూడా నిన్ను ముట్టుకోవడానికి అర్హత లేదు వాళ్ళకి. వాళ్ళను ప్రకటించ ప్రకటించ ఇష్టపడుతూ ఉంటారు, వాళ్ళు కూడా ప్రకటిస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా దేవుని ఆత్మ వస్తుంది. ఈ విషయం తెలిసి సౌలు గారు కూడా సౌలే డైరెక్ట్ గా వెళ్ళిపోయి రామా దగ్గర దగ్గర రాగా దేవుని ఆత్మ అతని మీదకి వచ్చిన గనుక అతను కూడా ప్రకటించుచూ వచ్చాను. చంపాలనుకున్న వ్యక్తి అతని దగ్గరికి వచ్చి వీరందరూ కూడా స్తుతి పాటలు పాడుతూ ఉన్నారు. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి అనుకుంటూ వాళ్ళు పాటలు పాడుతూ పాటలు పాడుతూ ఉంటే అదే పాటలు సౌలు గారు కూడా పాడుకొని వస్తూ ఉన్నారు. ఆయన బలమును ప్రసిద్ధ చేయు, ఆయన బలమును ప్రసిద్ధ చేయు, ఆకాశ విశాలమందు, ఆ ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి అనుకుంటూ శత్రువే మారిపోయాడండి. శత్రువుగే పాటలు పాడుకుంటూ ఆ సమాజంలో కూడుకొని ఉండిపోయాడు. చూడండి, దేవుడు ఎటువంటి గొప్ప కార్యం చేయగలడు నీ పట్ల, నా పట్ల, నీ కుటుంబం పట్ల, నీ దేశం పట్ల, నీ గృహం పట్ల, నీ ఆలోచన పట్ల. దయచేసి దేవుడు నిన్ను ఏది అటాక్ చేయకుండా చేయగలడు, నీ మీద ఏ దాడి చేయకుండా ఆపగలడు. నువ్వెందుకంటే నువ్వు ఆయన చేతి కిందకి వెళ్ళిపోయినప్పుడు దావీదు సురక్షితముగా ఆయన చేతి కింద చేతి నీడలోకి వెళ్ళిపోయాడు. ఆయన నీడలో ఉండగా ఆయనకి వాళ్ళ భయం ఇంకా ఇంకా లేదు. అందుచేతనే నువ్వు ఈరోజు ఆ రీతిగా ఉన్నట్లయితే ప్రియమైన ఆయన చేతి కిందకి వెళ్ళు, ఆయన చేతి నీడలోనికి వెళ్ళు, నిన్ను ఏది బాధించదు. ఎందుకంటే లోకములో ఉన్నవాడి కంటే నా యేసు బలవంతుడు, నా యేసు బలవంతుడు, నా యేసు బలవంతుడు, నా యేసు బలవంతుడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వించును గాక. ఆమేన్.